Welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో మనకు ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని అయితే తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ అల్పపీడనాల ప్రభావంతో ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ శుభవార్త అయితే చెప్పింది. బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఈ నెల 15న నైరుతి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుందని అయితే వెల్లడించింది. అలాగే తూర్పు పడమర ద్రోణి ఒకటి విస్తరిస్తుందని, అప్పటి నుంచి రాష్ట్రంలో వర్షాలు పెరుగుతాయని తెలిపింది. ముఖ్యంగా 18వ తేదీ నుంచి కోస్తా రాయలసీమల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. ఇక మరోవైపు చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఏపీలోని పలు ప్రాంతాల్లో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ ఉరుములు మెరుపులు సంభవిస్తాయని, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే బలమైన ఈదురుగాలులు కూడా కొన్ని చోట్ల వీస్తాయని తెలిపింది. గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఏపీలో ఇవాళ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్టీఆర్, పార్వతీపురం మన్యం, గుంటూరు, అల్లూరి సీతారామరాజు, బాపట్ల, ప్రకాశం, శ్రీ సత్యసాయి, నెల్లూరు, కడప, కర్నూలు, అలాగే పల్నాడు, నంద్యాల, అనంతపురం, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.